కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
ఉపాధ్యాయురాలి మరణంతో విద్యార్థులు ఎమోషనల్ అవుతున్నారు. లక్ష్మీ మేడం తమను ప్రేమగా చూసుకుంది అంటూ కూడా విద్యార్థులు భావోద్వేగంగా చెప్తూ ఉన్నారు. ఎంత అల్లరి చేసినా ప్రేమగా పాఠాలు చెప్పేవారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ విద్యార్థులు. కన్న కొడుకుల్లా చూసుకున్నారంటూ కూడా కన్నీరు పెడుతున్నారు. ఉపాధ్యాయురాలు లక్ష్మీ మరణంతో పాఠశాల ఒక్కసారిగా కూడా మూగబోయింది. లక్ష్మిని దారుణంగా చంపిన కొడుకు యశ్వంత్ కడప జిల్లా Proddaturలో ఈ ఘటన చోటు చేసుకుంది.
లక్ష్మీదేవి మేడం మాకు చదువు బాగా చెప్పింది.
మేము ఎంత అల్లరి చేసినా మమ్మల్ని కన్న కొడుకులాగా బాగా చూసుకుంటుంది.
కడప జిల్లా Proddaturలో జరిగిన దారుణ ఘటన యావత్ సమాజాన్ని కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు, మేల్కొల్పుతోంది. చిన్నప్పటి నుంచి కనిపించిన తల్లినే ఓ దుర్మార్గుడు, ఓ సైకో అత్యంత దారుణంగా గొంతుకోసి చంపేశాడు. అయితే కొడుకు మానసిక పరిస్థితి, కుటుంబ సమస్యలు కావడం ఏవైనా తల్లిని కన్న కొడుకే చంపేయడం స్థానికంగా కలవరపెడుతోందని కూడా మనం చెప్పుకోవచ్చు. లక్ష్మి ఏ స్కూల్లో అయితే పాఠాలు చెప్తూ ఉంటారో అదే స్టూడెంట్స్ కూడా ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్స్ అయితే ఆ స్కూల్లో కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆమె లేని లోటు కూడా ఎవరు పూడ్చలేరని కూడా పిల్లలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు, భావోద్వేగం అవుతూ ఉన్నారు కూడా. కడుపున పుట్టిన కొడుకు అతి కిరాతకంగా ఒక సైకోలాగా మారి చంపేస్తే ఆమె విద్యాబుద్ధులు చెప్తున్న పిల్లలు, స్టూడెంట్స్ ఈరోజు ఆమె కోసం పరితపిస్తున్నారు. మమ్మల్ని టీచర్ లాగా కాదు, కన్న తల్లిలాగా చూసుకుంటుంది అంటూ కూడా ఆ పిల్లలందరూ కూడా భావోద్వేగంతో వాళ్ళ గుండె కూడా బరువెక్కిపోయిందని చెప్పుకోవచ్చు. మృతురాలు పూర్తి పేరు ఉప్పలపాటి లక్ష్మీదేవి. ఆమె పోలియో బాధితురాలైన ప్రభుత్వం పాఠశాల ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉన్నారు. ఎంత కష్టం వచ్చినా కూడా స్కూల్కి మాత్రం టైంకి వచ్చేవారట ఆవిడ. అందుకే ఆ స్కూల్లో మిగిలిన ఉపాధ్యాయులతో పాటు స్కూల్ విద్యార్థులకు ఆమంటే చాలా ఇష్టమని కూడా చెప్తూ ఉన్నారు. నిత్యం విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని పరితపించేవారట లక్ష్మీ మేడం. అందుకే క్రమశిక్షణతో కూడిన విద్యను వారికి అందించేవారు లక్ష్మి. ఇక విద్యార్థులు ఎంత అల్లరి చేసినా కూడా ప్రేమగా పాఠాలు చెప్పేవారే కానీ ఎప్పుడూ పిల్లల్ని చీదరించుకోలేదని, అందుకే వారు ఉపాధ్యాయురాలు లక్ష్మీ మేడం కంటే అమ్మగానే సంబోధిస్తూ ఉంటారు. ఆ స్కూల్లో పిల్లలందరూ కూడా మేడం లక్ష్మి లేదని చేదు నిజాన్ని విద్యార్థులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికీ కూడా ఆమె వస్తుందేమోనని విద్యార్థులు వెయిట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు లక్ష్మీ మేడం మంచితనం ఏంటో. అందుకే విద్యార్థులు మేడం లేదు అని తెలియకనే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. లక్ష్మీ మేడంతో వారికున్న అనుబంధాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉన్నారు. లక్ష్మీ మేడం ఓ మేడంలా కాకుండా తమకు సొంత బిడ్డలా చూసుకున్నారంటూ కూడా ఆ పిల్లలందరూ కూడా బాధపడుతున్నారు. మిస్ you Lakshmi madam అంటూ కూడా కన్నీరు కారుస్తున్నారు.
నా పేరు రఘురాము. నేను సుబ్రావళి స్కూల్లో చదువుతున్నాను. లక్ష్మీదేవి మేడం మాకు చదువు బాగా చెప్పింది. ఆ మేడం చనిపోయిన మందుల మాకు చాలా బాధగా ఉంది సార్. ఆ మేడము మా అందరితో బాగా మాట్లాడుతూ బాగా పాఠాలు చెప్తుంది. మేడము మమ్మల్ని ఎప్పుడు కొట్టకోకుండా మాకు బాగా పాఠాలు చెప్తుంది. ఆ మేడం చనిపోయిన మందుల మాకు చాలా బాధగా ఉంది.
పేరు కార్తీక్. మా లక్ష్మీదేవి మేడం చాలా మంచిది. మాకు బాగా చదువు చెప్తుంది. అందరికీ బాగా చూసుకుంటుంది. పిల్లలని ఏం అల్లరి చేసినాడా బాగా చూసుకుంటుంది. అల్లరి చేస్తే క్రమశిక్షణతో పెంచింది మమ్మల్ని. ఇప్పుడు మేడం చనిపోయినందుకు మాకు చాలా బాధగా ఉంది. మేమంతా అల్లరి చేసినా మమ్మల్ని కన్న కొడుకులాగా బాగా చూసుకుంటుంది. మా అన్ని పాఠాలు అర్థమయ్యేటట్టుగా చెప్తుంది. ఈరోజు అలాంటి మేడం చనిపోవడం చాలా బాధాకరం.
స్టూడెంట్స్ ఏం చెప్తున్నారో కూడా మనం విన్నాం. లక్ష్మీ మేడం మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, సొంత పిల్లల్లాగా చూసుకుంటారు, ఎప్పుడు కూడా కొట్టి విద్యాబుద్ధులు చెప్పరు, మాకు ప్రేమగా చూసుకుంటూ కూడా విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉంటారు, ఎప్పుడు ఆమె మమ్మల్ని కొట్టలేదు అంటూ కూడా పిల్లలు కింద భావోద్వేగానికి గురవుతూ ఉన్నారు. వాళ్ళ మాటలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. మేడం లేని లోటు ఎవరు పూడ్చలేరు, మిస్ you Lakshmi madam అంటూ కూడా పిల్లలందరూ కూడా ఈరోజు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఈ నేపథ్యంలో నా స్కూల్ అంతా కూడా ఒక రకంగా మూగబోయిందని కూడా మనం అక్కడ చెప్పుకోవచ్చు. తన సైకో కొడుకు ఎవరైతే ఉన్నారో యశ్వంత్, ఒక్కగానొక్క కొడుకు లక్ష్మీ దంపతులకైతే ఆ సైకో ఈరోజు ఆమెని అతి కిరాతకంగా అతి దారుణంగా ప్రొద్దుటూరులో చంపేసిన ఘటన ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు సంచలనం రేపుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి భాస్కర్ రెడ్డి దంపతులకు యశ్వంత్ ఒక్కగానొక కుమారుడు. తిను కొంచెం మైండ్ డిస్టర్బ్డ్గా ఉంటారని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా తను మెడిసిన్స్ వాడుతున్నాడు, ఒక రకమైన పబ్జీ వాడి కూడా తను మైండ్ డిస్టర్బ్ అయ్యింది కూడా అని చెప్తున్నారు. రకరకాల వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సైకో యశ్వంత్ తల్లిని చంపిన నిందితుడు ఎవరైతే ఉన్నాడో వీడికి సంబంధించి కూడా చాలా రకాలుగా న్యూస్ అయితే వస్తూ ఉంది. ఒక 10,000 రూపాయలు ఇవ్వలేదు అనే దీంతోనే ఈరోజు హైదరాబాద్లో ఉండే యశ్వంత్ సొంత ఊరికెళ్ళి కూడా ఈరోజు ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయురాలైన లక్ష్మిని ఈరోజు చంపేసిన సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. నేను దేవుణ్ణి, నాకు డబ్బులు ఇవ్వాలి అని కూడా అమ్మతో ఒక రకంగా అయితే ఆ లక్ష్మితో వాగ్వాదం పెట్టుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆమె డబ్బులు ఇవ్వడానికి నిరాకరించింది. ఈ నేపథ్యంలోనే అటుగా వాళ్ళ నాన్న వస్తున్నా కూడా బాత్రూమ్ నుంచి వస్తున్నా ఎందుకు గొడవ పెడుతున్నావు అంటే వాళ్ళ నాన్న వస్తుంటే కూడా ఒక డోర్ని లాక్ చేసి కూడా ఆ అమ్మని చంపేసిన పరిస్థితి ఈరోజు అక్కడ కనిపిస్తుంది. తల్లిని చంపేశాడు.
డబ్బులు ఇవ్వలేదు అన్న దీంతో నేను దేవుణ్ణి, నాకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే నేను చంపేస్తాను అన్న దీంతో కూడా నేను దేవుణ్ణి అని చెప్తున్నా కూడా తన తల్లి పట్టించుకోలేదు అని కూడా పోలీసుల విచారణలో తేలినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే చంపేశాను, నేను దేవుణ్ణి అని చెప్తున్నా కూడా వినట్లేదు, అందుకే దేవుడి దగ్గరికి డైరెక్ట్గా పంపించానని కూడా ఈరోజు ఆ సైకో పోలీసుల విచారణలో చెప్తూ ఉన్నాడు.
లక్ష్మీదేవి మేడం మాకు చదువు బాగా చెప్పింది.
మేమంతా అల్లరి చేసినా మమ్మల్ని కన్న కొడుకులాగా బాగా చూసుకుంటుంది.